చక్లీలు మురుకులు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరండి. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ మురుకులైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే పెరుగు అండి. ఒక కప్పు పెరుగుతో మురుకులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. మురుకులు అంటారు, ఇక్కడైతే చక్లీలు అంటారు. మీరు ఏమంటారో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ముందుగా పెరుగుతో మురుకులు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అలానే ఇదైతే బియ్యము, ఒక సేరు బియ్యం తీసుకుంటే ఒక పావు సేరు అన్ని పప్పులు తీసుకోవాలండి. పుట్నాల పప్పు అంటారు కదా, ఇవైతే రెండు మిక్స్ చేసిన పిండి అయితే తీసుకున్నాను. అలానే నువ్వులు, కొద్దిగా జీలకర్ర, కారము, ఉప్పు, అలానే వాము. ఈ వాము వేసుకోవడం వల్ల జీర్ణం బాగా అవుతుందండి. చక్లీలు కూడా చాలా టేస్టీగా వచ్చేస్తాయి. ముందుగా ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. ఇందులో పెరుగు, అలానే మనం తీసుకున్న ఉప్పు, కారం, జీలకర్ర అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. అలానే వాము ఇవన్నీ వేసి బాగా ఇలా కలిపేసుకున్నామంటే మొత్తం పెరుగులోనే నానాలండి ఇవి. ఉప్పు, కారము చూసారా, వాటర్ కూడా తక్కువ పడుతుంది మనం ఇలా చేసుకున్నామంటే. పెరుగుతో మురుకులు అయితే చాలా వెరైటీగా ఉంటుంది అనేసి ఇవాళ చేస్తున్నా అండి. చూసారా, ఇలా బాగా మిక్స్ అయ్యాక ఇందులో పొడి పిండి వేసుకోవాలి. నేనైతే 2 కప్పుల వరకు అయితే తీసుకున్నాను. చూసారా, ఇలా మొత్తం పెరుగుతోనే మనము ఇలా పిండిని తడుపుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో బియ్య పిండి ఉందంటే చాలు. బియ్య పిండి, శనగపిండి వేసినా కూడా వస్తాయండి. మిగతా పప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే నువ్వులు అంతా వేసి బాగా కలిపేసుకోవాలి. మనకు చక్లీల పిండి ఎలా అయితే చేసుకుంటామో అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చేసి పెట్టచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే గుల్ల గుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. మొత్తం వేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని పిండి తడుపుకోవాలి.
ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి ఇవ్వచ్చండి తలా ఒకటి. చూడండి, ఇలా పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకున్నామంటే చక్లీలు అనేటివి ఈజీగా వస్తాయండి. చక్లీలు, మురుకులు ఇలా ఎలా అయినా అనుకోవచ్చు. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చక్లీలు అయితే రకరకాలుగా చేశాను, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇక్కడ ఒక 5 మినిట్స్ అయితే ఇలా రెస్ట్ ఇవ్వాలి. తర్వాత చేసుకున్నామంటే ఈజీగా విరిగిపోకుండా వచ్చేస్తాయి. చూసి తడుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఒక 5 మినిట్స్కి అయితే ఇలా నానింది కదా. ఇప్పుడైతే దీన్ని చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చిన్న ఉండలుగా చేసేసి ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా బాగుంది. ఇక్కడ ఇందులో ఒకటి అయితే వేస్తున్నాను. చూడండి, ఒకటి ఉండేదైతే వేసాం కదా. ఇప్పుడు ఇందులో పిండి అయితే ఇలా వేసుకొని ఒక 2-3 సార్లు చేసుకున్నామంటే చక్లీలు అయితే రెడీ. చూసారా, మొత్తం ఇలా పై వరకు పెట్టేసి టైట్ చేసుకోవడం. చూడండి, ఇలా మొత్తం అంతా టైట్ చేసుకొని చిన్నగా ఇలా వేసుకోవడం. చిన్న చిన్నగా, మనకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మిగతావి కూడా ఇలానే ఎలా కావాలంటే అలా చక్లీలు అనేటివి వేసుకోవచ్చు. చూసారా, ఇక్కడైతే లావుగా ఉండే పిన్ అనేది అయితే లావుగా ఉంది కాబట్టి ఇక్కడ లావుగా వచ్చేస్తున్నాయి. అంతే అండి. ఇక్కడ ఆయిల్ కూడా వేసేసి చిన్న మంట మీద అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న మంట మీద మురుకులు వేసుకున్నామంటే త్వరగా కాలుతాయి, అలానే క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చేస్తాయండి. చూడండి, ఆయిల్ ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మూడైతే వేసేస్తున్నాను. ఈజీగా ఉంటుంది కాల్చుకోవడానికి. క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తాయండి, విరిగిపోకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇలా చేసుకున్నారంటే. చూడండి, ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నామంటే చూసారా, కరకరలాడే చక్లీలు అలానే మురుకులు అన్నీ రెడీ. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. అయితే చిన్న మంట మీద పెట్టేసి ఒక్కొక్కటి కాల్చుకోవాలి.
చూడండి, ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నామంటే మురుకులు క్రిస్పీగా టేస్టీగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం మిగతా కూడా అన్నీ చేసేసుకోవడం. చూడండి, ఇలా చేసుకొని చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవడం. చూడండి, ఇలా వేసుకుని చిన్న మంట మీద అయితే వేయించుకుంటే కరకరలాడే చక్లీలు అయితే రెడీ. చూడండి, మొత్తం అయితే ఇలా కరకరలాడే చక్లీలు అయితే రెడీ. చూసారా, క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.